ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అండి. ఏపీలో ఉద్యోగులకు సంబంధించి విద్యాశాఖతో సహా అన్ని డిపార్ట్మెంట్ల వారికి మరియు twelve years and twenty four years increment బిల్లులు కూడా నిన్న సాయంత్రం ఎనిమిది గంటల నుంచి ఈకుబేర్కు చేరాయి. అటువంటి బిల్లులు ఈ రోజు మధ్యాహ్నంలోగా ఇంక్రిమెంట్ ఎరియర్స్ మరియు జీతాలు క్రెడిట్ అవుతాయండి. M T S nineteen ninety eight and two thousand eight batch teachers జీతాల బిల్లులు కూడా ఈకుబేర్కు వెళ్ళాయి. ఇక నేడు జమ కానున్న ఏపీ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు వివరాలు కనుక చూస్తున్నట్లయితే, ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్ల వారీగా విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, న్యాయ శాఖ, ఏపీ ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ, Panchayat Raj department, engineering department, R and B department, water resource development, విద్యాశాఖతో సహా చాలా డిపార్ట్మెంట్లు ఉద్యోగులకి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ అయ్యాయండి. ఇటువంటి వారికి ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఖచ్చితంగా జమ అవుతాయి. ఈ రోజు జమ అయ్యే ట్రెజరీల లిస్టు జిల్లాల వారీగా కనుక చూస్తున్నట్లయితే గురజాల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, కాకినాడ, సీతమ్మధార, కర్నూలు, పశ్చిమ గోదావరి, రాజమండ్రి, శ్రీకాకుళం, నరసాపురం, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చిత్తూరు, పార్వతీపురం, బొబ్బిలి, పలమనేరు, పెద్దాపురం, కందుకూరు, అలాగే రాజోలు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, తాండూరు, మదనపల్లి, అద్దంకి, రేపల్లె, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, సత్తెనపల్లి, కైకలూరు, విజయనగరం, మార్కాపురం, జగ్గయ్యపేట, నిడదవోలు, గుంటూరు, రాయచోటి, జమ్మలమడుగు, శ్రీకాకుళం, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, ఆమదాల వలస, చిలకలూరిపేట, పుత్తూరు, నంద్యాల, అనంతపురం, అరకు, బొబ్బిలి, కదిరి, అమలాపురం మొదలగు ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి జమ కానున్నాయండి. నా బిల్ స్టేటస్ క్యాన్సిల్ అని వచ్చిన గుంటూరు ట్రెజరీ బిల్లులు మాత్రమే not approve దశలో ఉన్నాయి. ఇవి మీరు గమనించాల్సి ఉంటుంది.